సీఎంకు ఉండవలసిన హుందాతనం రేవంత్ రెడ్డిలో లోపిస్తుందని, ఇప్పటికీ కాంగ్రెస్ కార్యకర్తలాగా మాట్లాడుతున్నారని ఎమ్మెల్యే kadiyam srihari ఫైర్ అయ్యారు. పాలకుర్తి నియోజకవర్గం బీఆర్ఎస్ విస్తృత స్థాయి సమావేశంలో సీఎం రేవంత్ రెడ్డిపై కడియం ఆగ్రహం వ్యక్తం చేశారు. కేసీఆర్ ను చార్లెస్ శోభరాజ్, కేటీఆర్, హరీష్ రావులను బిల్లా రంగాలని విమర్శించడం విడ్డూరంగా ఉందన్నారు. revanth reddy చరిత్ర తెలుగు రాష్ట్ర ప్రజలకు తెలుసన్నారు. ఇక బీఆర్ఎస్ ను బొంద పెట్టేవారు, ముక్కలు చేసేవారు ఇంకా పుట్టలేదని kadiyam srihari ఘాటుగా స్పందించారు.
నోటికైతే అడ్డు లేదు, అదుపు లేదు. ఇంకా ఆయన ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి అనే విషయాన్ని మర్చిపోయి మాట్లాడుతున్నాడు. రాష్ట్ర ముఖ్యమంత్రికి ఉండవలసిన ఆ హుందాతనం, ఆ సంయమనం ఆయనను లోపిస్తున్నది. ఇప్పటికీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త లెక్క ఆయన మాట్లాడుతున్న తీరు చూస్తుంటే చాలా బాధ అనిపిస్తున్నది, దురదృష్టకరం అనిపిస్తున్నది. మరి నువ్వు తిడుతూ ఉంటే పడుతూ ఉంటాము మేము. మాకు ఇంత సీన్ చూడదు కదా. మేము కూడా తప్పకుండా నువ్వు మాట్లాడిన స్థాయిలో, నువ్వు వాడిన భాషలో కాకుండా ఏదో ఒక భాష నిన్ను తిట్టాలి కదా. మా ముఖ్యమంత్రిని పట్టుకొని, మా పార్టీ అధ్యక్షులు పట్టుకొని చాలా శోభరాజు అంటావా, హరీష్ రావును కేటీఆర్ ను బిల్లారంగా అంటావా? revanth reddy గారు చార్లెస్ శోభరాజ్ కన్నా, బిల్లారంగా కన్నా పెద్ద చరిత్ర నీది revanth reddy, పెద్ద చరిత్ర నీది. నీ చరిత్ర తెలుగు రాష్ట్రాలకు తెలుసు. కాబట్టి నువ్వు ఒక మాట ఒకరి గురించి మాట్లాడేటప్పుడు అది ఏ రకంగా తిరిగి వస్తుందని ఆలోచించాలి.